హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూసారు కదా, ఎండు రొయ్యలు విత్ దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యల్ని ప్యాన్ మీద ఎంపుకొని ఇట్లా మూతులు, కాళ్ళు, తోకలు సపరేట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. సో అప్పుడు మంచిగా అనిపిస్తుంది, తినాలని కూడా అనిపిస్తుంది. కావాలనుకుంటే మీరు ఉంచుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా సపరేట్ చేసుకొని అది చెత్త అంత వెళ్ళిందన్నమాట. సో సైడ్కి పెట్టుకోవాలి. దోసకాయలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బల్ని కూడా ఉంచుకోవాలి. ఆ తర్వాత తరిగిన ఆనియన్స్ అండ్ టమాటా కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ తింటా అంటే ఎక్కువ వేసుకోవచ్చు ఆయిల్, అది మీ ఇష్టం. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి, బాగా కలపాలి. ఆ తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన అల్లం పేస్టే వేసుకున్నాను. సో టేస్ట్ చాలా బాగుంటుంది. బయట కొన్నది అంత బాగుండట్లేదు ఈ మధ్య, అందుకే మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. సో ఆనియన్ వేగిన తర్వాత కట్ చేసిన దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి క్యాప్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న రొయ్యల్ని వాటర్లో వేసి పెట్టుకోవాలి. కొంచెం నానబెట్టాలన్నమాట. దోసకాయలు వేగిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాతకి బాగా కలపాలి ఫ్రెండ్స్, సో మాడకుండా ఉంటుంది. కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో తర్వాత క్యాప్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సో టమాటాలు మాగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని బాగా ఇట్లా వాష్ చేసి వాటర్ మొత్తం పిండేసి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. రొయ్యలు అంటే కొంతమందికి రాదు, భయపడతారు, ఎట్లా చేయాలో అనుకుంటారు. ఈజీ ప్రాసెస్ విత్ తక్కువ ఐటమ్స్తోని చాలా టేస్టీగా చేసుకోవచ్చు.
నేనైతే పక్కా తెలంగాణ స్టైల్లో చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇది కారం వేసుకోవాలి. అది కూడా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. టూ స్పూన్స్ వేసుకున్నాను నేను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేస్తారు, మా సైడ్ అయితే ఇట్లానే చేస్తారు. సో ఆ ప్రాసెసే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగోండి గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినవి, బయట రెడీమేడ్ కావు. అవి అయితే అస్సలు వాడొద్దండి. మ్యాక్సిమం ఇంట్లోనే వాడడానికి ట్రై చేయండి. మళ్ళీ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాతకి కొన్ని వాటర్ వేసుకోవాలి. అంటే జస్ట్ కారం ఉడికేంత వరకే. ఆల్రెడీ మనం అది రొయ్యల్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఇంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. సో వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసేయాలి ఫ్రెండ్స్. మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచి ఓపెన్ చేస్తే ఆ ప్రాన్స్కి, అదే ఎండు రొయ్యలకి మంచిగా కారం మసాలాలు అన్నీ పడతాయి. గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఆయిల్ తేలిన తర్వాత అదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంత మంచి ఆయిల్ తేలింది కదా. ఏ కర్రీ అయినా లాస్ట్లో కారం వేసిన తర్వాత ఆయిల్ తేలితే అది కర్రీ రెడీ అయినట్టే. ఇదిగోండి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పక ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.